వైసీపీ నేత మాజీ మంత్రి Rk రోజా మరోసారి వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. అధికారంలో ఉన్నారనే అహంకారంతో టీడీపీ, జనసేన నేతలు వైసీపీ కార్యకర్తలపై కేసులు పెట్టించి దాడులు చేయిస్తున్నారని ఆమె ఆరోపించారు. అయితే తమపై జరిగిన ప్రతి చర్యకు 100 రెట్లు వడ్డీతో బదులు చెప్తామని హెచ్చరించారు. రోజా వ్యాఖ్యలపై ఇప్పుడు విపక్షాల నుంచి తీవ్రంగా అభ్యంతరాలు వ్యక్తమవుతున్నాయి. ఈ రాష్ట్రంలో గాల్లో గెలిచిన గాలిగాళ్ళు ఎక్కువయ్యారు అంటూ రోజా మండిపడ్డారు. వైసీపీ మళ్లీ అధికారంలోకి వస్తే టీడీపీ, జనసేన నేతలు అమెరికా పారిపోవాల్సిందేనని అన్నారు. ఇప్పటికే చంద్రబాబు, లోకేష్, పవన్ కళ్యాణ్ హైదరాబాద్ వదిలి విదేశాల దిశగా వెళ్తున్నారని, రేపు అమెరికా బాట పడతారని విమర్శించారు. పవన్ కళ్యాణ్కి మానసిక స్థితి సరిగా లేదంటూ ఎక్కడికి వెళ్లినా అక్కడే పుట్టానంటున్నాడు అంటూ ఆమె ఎద్దేవా చేశారు. నగరంలో జరిగిన రీకాలింగ్ చంద్రబాబు అనే కార్యక్రమంలో రోజా ఈ వ్యాఖ్యలు చేశారు. అయితే ఈ వ్యాఖ్యల వీడియో ఆలస్యంగా బయటకు వచ్చింది. ఇక పవన్ కళ్యాణ్ రాజకీయాల కంటే సినిమాలపైనే దృష్టి పెడుతున్నారని రోజా మండిపడ్డారు. ఎన్నికల ముందు సినిమాల డైలాగులు చెప్తారు, అధికారంలోకి వచ్చిన తర్వాత మనిషి కనిపించకుండా షూటింగ్లు, డబ్బింగ్లతో తిరుగుతారు. పార్టీ ప్రజల కోసం పెట్టారా లేక షూటింగ్ల కోసం పెట్టారా అంటూ ప్రశ్నించారు. సుగాలి ప్రీతి కేసుపై అధికారంలోకి వచ్చేలోపే పెద్ద పెద్ద మాటలు చెప్పారు. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆమె తల్లిని కూడా కలవలేదని ఆరోపించారు. రాష్ట్రంలో ఆడబిడ్డలపై జరుగుతున్న అఘాయిత్యాలపై స్పందించకపోవడాన్ని ఆమె తీవ్రంగా తప్పుపట్టారు. చంద్రబాబు లెక్కలెక్కువ చూస్తున్నారు కాబట్టి పవన్కి పిచ్చి పాకిపోయింది. వీళ్ళంతా వీకెండ్ నాయకులు, ప్రజలకు రేషన్ వాహనాలకు డబ్బులు లేవంటున్నారు, కానీ వీళ్ళంతా విమానాల్లో తిరుగుతున్నారు అని రోజా ఎద్దేవా చేశారు. ఇక రోజా వ్యాఖ్యలపై టీడీపీ, జనసేన శ్రేణులు ఘాటుగా స్పందించారు. ఎమ్మెల్యేలపై గౌరవం లేకుండా మాట్లాడుతున్నారు. ఆమె మంత్రి పదవిలో ఉన్నప్పుడు అభివృద్ధి సాధించలేకపోయారు, ఇప్పుడు తలదించుకునేలా మాట్లాడడం మాత్రమే పనిగా పెట్టుకున్నారు అని మండిపడ్డారు. వైసీపీ హయాంలో రోజా ప్రజాధనాన్ని దుర్వినియోగం చేశారనే ఆరోపణలు కూడా వినిపిస్తున్నాయి. ఆమెను త్వరలోనే అరెస్ట్ చేసే అవకాశం ఉందని టీడీపీ నేతలు చెబుతున్నారు. తాజాగా వెలుగులోకి వచ్చిన ఈ వీడియోపై కూటమి నేతలు తీవ్రంగా మండిపడుతున్నారు. రోజా ఏ పని చేసినా 2000 రూపాయలకే చేస్తారన్న పేరు ఉంది. ఇప్పుడు 2000 కోట్లు సంపాదించుకొని ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నారు అంటూ నగరి ఎమ్మెల్యే భాను తీవ్ర వ్యాఖ్యలు చేశారు.